నమస్తే, నేను మీ CSR. Welcome to CSR Legal Guide, law made simple for everyone. చాలా సందర్భాల్లో ఏ ఎవిడెన్స్ లేకుండానే మీ మీద F.I.R File చేసి కేసు కట్టేటటువంటి సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉంటాయి. ఉద్దేశపూర్వకంగా, కక్షపూరితంగా ఎవరైనా మనకు శత్రువులు, మన కిట్టని వాళ్ళు మన మీద ఇలాంటి తప్పుడు కేసులు పెడతా ఉంటారు. సో అసలు అలాంటి తప్పుడు కేసులు పెట్టొచ్చా? ఏ ఎవిడెన్స్ లేకుండా F.I.R File చేయొచ్చా అంటే నో అని చెప్పాలి. ఏ విధమైనటువంటి సరైన ఆధారాలు లేకుండా ఒకవేళ F.I.R File చేస్తే మనం దాన్ని హైకోర్టులో క్వాష్ చేయొచ్చు. అలాగే according to CrPC 154 and 155, BNSS ఏదైతే కొత్త చట్టం ఉందో, సెక్షన్ 173 ప్రకారం ఏదైనా కాగ్నైజబుల్ are non cognisable అఫెన్సెస్కి F.I.R File చేయొచ్చు యాక్చువల్గా పోలీసులు. కానీ చాలా సందర్భాల్లో వితౌట్ ఎనీ ఎవిడెన్స్, అంటే ఏదైనా ఒక సరైనటువంటి ఆధారాలు లేకుండా కూడా F.I.R File చేస్తారు. అలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలో ఈరోజు తెలుసుకుందాం. అలా ఒకవేళ మనకు అనిపిస్తే, అది తప్పుడు కేసుగా మనం భావిస్తే, దానికి ఏదైనా సరైనటువంటి ఎవిడెన్స్ లేకుండా కానీ F.I.R File చేస్తే మనం ఇమీడియట్గా ఆ యొక్క ఎఫ్ఐఆర్ని హైకోర్టులో క్వాష్ చేయొచ్చు. అలాగే మనం నిజంగా వాళ్ళు F.I.R File అయింది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని కూడా చెప్తే, అలాంటి సందర్భాల్లో అరెస్ట్ చేయడానికి గల రీజన్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. సెక్షన్ 41A notice ఇచ్చినాక మాత్రమే అరెస్ట్ చేయాలి. సో ఆ నోటీస్ ఇచ్చారా లేదనేది కూడా మనం వెరిఫై చేసుకోవాలి. అంతేకాదు, ఒకవేళ అలా అరెస్ట్ అంటే పోలీసులు ఒకవేళ మీ మీద F.I.R ఉంది, మీకు అరెస్ట్ చేస్తున్నామంటే ఇమీడియట్గా మీ యొక్క లాయర్ని, మీ అడ్వకేట్ని మీరు సంప్రదించుకునేటటువంటి రైట్ మీకు ఉంటుంది. ఆ F.I.R కాపీని మీరు పొందేటటువంటి రైట్ ఉంటుంది. అలాగే మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా మీరు ఇన్ఫార్మ్ చేసేటటువంటి రైట్ ఉంటుంది. సో ప్రధానంగా ఈ కేసెస్లో ఏమవుతుందంటే, ప్రైమరీ ఎవిడెన్స్తోనే F.I.R File చేసేటటువంటి ఒక అధికారం ఉంటుంది పోలీస్ వారికి. దాన్ని మనం చాలా వరకు ఎవిడెన్సెస్ అని అనకూడదు. దాన్ని చాలా ప్రైమరీ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్తోనే వాళ్ళు F.I.R File చేయొచ్చు. కనుక అలాంటి సందర్భాల్లో మనం కంగారు పడకుండా, ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే మనం హుందాగా దాన్ని అడ్రస్ చేయాలి. పోలీస్ వారితో మాట్లాడి, అయ్యా, దీనికి తగినటువంటి రీజన్స్ ఏంటని చెప్పేసి అడిగి తెలుసుకోవచ్చు. F.I.R File అయినంత మాత్రాన మీరు నేరస్తులు కాదు అని గుర్తించండి. మనం చట్టం గురించి తెలుసుకుంటే మనకు భయపడాల్సినటువంటి అవసరం లేదు. కనుక ఏదైనా ఇలాంటి లీగల్ సమస్య వచ్చినప్పుడు తప్పనిసరిగా ముందు మీ యొక్క అడ్వకేట్ని, లాయర్ని మీరు సంప్రదించి తగినటువంటి ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవాలి. అలాగే మన CSR Legal Guide channel ద్వారా కూడా మీకు ఏదైనా లీగల్ అసిస్టెన్స్ కావాలంటే ఇవ్వటం జరుగుతుంది. మౌనంగా ఉండొద్దు, రైట్స్ కోసం నిలబడదాం. Thank you very much. జై హింద్.